హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ జమ అవడం అనేది నత్తనడకగా కొనసాగుతుంది. ఈ రైతు భరోసా అనేది మనకు మార్చి చివరి నాటికి అందరి ఖాతాల్లో జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే తెలియజేయడం జరిగింది. దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలో కనుక మార్చి 31లోగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సహాయాన్ని మార్చి 31లోగా రైతులందరి ఖాతాల్లో జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేయడం జరిగింది. ఒక్క ఏడాదిలోనే రైతుల సంక్షేమం కోసం 54,280 కోట్లు ఖర్చు చేశామని ఆయన తెలియజేశారు. రాష్ట్ర బడ్జెట్లో 72,000 కోట్ల నిధులను వ్యవసాయము, దాని అనుబంధ రంగాలకే కేటాయించామని ఆయన గుర్తు చేశారు. రైతులకు విద్యుత్ సరఫరాలో ఎలాంటి ఆటంకాలు తలెత్తకుండా చూడాలని అధికారులను ఆదేశించడం జరిగింది. సో రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ మనకు మార్చి 31లోగా రైతులు అందరి ఖాతాల్లో జమ చేస్తామని చెప్పారు. మరి ఈ రైతు బంధు జమపై మీరేమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రైతు బంధు, రైతు భరోసా పేరు మార్చి ఈ 6,000 రూపాయలు జమ చేస్తామని వీళ్ళైతే అంటున్నారు. మరి ఇంతవరకు ఎంతమందికి జమ చేశారనేది కూడా లెక్క చెప్పట్లేదు. కనీసం ఎన్ని ఎకరాల వారికి ఈ రైతు బంధు పూర్తిగా జమ చేశారనేది కూడా వీళ్ళైతే ఎటువంటి లెక్కనైతే చెప్పట్లేదు. రైతు బంధు జమపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.